నెల్లూరు జిల్లా పొదలకూరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఒకటి పాయింట్ ఐదు కోట్లతో ఏర్పాటు చేసిన డయాలసిస్ కేంద్రాన్ని శనివారం రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి why Satyakumar Yadav Sarvepalli M L A Somireddy Chandramohan రెడ్డితో కలిసి ప్రారంభించారు. పొదలకూరుకు ఐదు పడకల డయాలసిస్ యూనిట్ ను ప్రభుత్వం మంజూరు చేస్తే ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మరో మూడు యూనిట్లు సమకూర్చడం అభినందనీయమన్నారు. మొత్తం ఎనిమిది పడకలతో ఈ రోజు డయాలసిస్ కేంద్రాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన పది నెలల కాలంలోనే రాష్ట్రంలో పద్దెనిమిది డయాలసిస్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. గత ప్రభుత్వంలో నాసిరక మద్యం కారణంగా డయాలసిస్ రోగుల సంఖ్య విపరీతంగా పెరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు ఇరవై ఐదు లక్షల వరకు నాణ్యమైన వైద్యం అందించే దిశగా ఆరోగ్య బీమాను రూపకల్పన చేయడం జరిగిందన్నారు. రాష్ట్రంలో క్యాన్సర్ కారణంగా ఎవరూ ప్రాణాలు కోల్పోకూడదనే ఉద్దేశంతో ముందస్తు పరీక్షలు చేయించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో R T C Nellore regional chairman Sannapareddy Suresh Reddy, Podalakuru మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, పట్టణ టీడీపీ అధ్యక్షుడు బొద్దులూరు మల్లికార్జున నాయుడు, మండల తెలుగు యువత అధ్యక్షుడు వెన్నపూస రాజశేఖర్ రెడ్డి, హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సభ్యుడు రావూరు సుధీర్ నాయుడు, జనసేన మండల అధ్యక్షులు దాసినెట్టి అనిల్ కుమార్, సిహెచ్సి అధికారులు వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
గారి చేత శాంక్షన్ చేయించుకున్నాం. పిహెచ్సిని సిహెచ్సిగా మార్పించుకున్నాం, సామాజిక ఆరోగ్య కేంద్రం కింద మార్పించుకున్నాం. ఇప్పుడు సత్యకుమార్ గారు మాకు ముప్పై సంవత్సరాల నుంచి చిరపరిచితుడు పరిచితుడు. వెంకయ్యనాయుడు గారి దగ్గరికి పోయి ఢిల్లీలో కలిసిన పని సత్యకుమార్ గారి దగ్గర చేయించుకునేవాడు. అంత అటాచ్మెంట్ ఆయనతో. ఆయన హెల్త్ మినిస్టర్ కాగానే ఇక్కడ రాపూరు, కలువాయి, చేజర్ల, ఇటు మనుబోలు, ఇటు సంగం, మా పొదలకూరు మండలమే చాలా పెద్ద, అరవై వేల ఓట్లు, ఇంచుమించు తొంభై వేల జనాభా. ఇక్కడ డయాలసిస్ సెంటర్ కావాలంటే ఇమీడియట్గా శాంక్షన్ చేసినారు. ఈరోజు ఆయన చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకున్నాం. మేము అందరి తరఫున ఆయనకి అభినందన తెలియజేస్తున్నాం. అతడు అడగకపోతే కనపడ్డు. ఆగ్రాను నేను ఒక ఆఫర్ ఇచ్చా, ఎవరైనా ఆచూకీ తెలిపితే వాళ్ళకి అక్కడుండే కరోనా, మీరే చెప్తున్నారు, కరోనా హౌస్ గిఫ్ట్గా ఇచ్చేస్తానని చెప్పా. దాంట్లో మీకు తెలుసు కదా, సింగపూర్ నుంచి తెచ్చాడు బిడ్డ కష్టపడి. ఒక లెట్రిన్ మీద మనం కూర్చుంటాం కదా, అదే ఎనిమిది లక్షలు ఎంతో చెప్పారు. చేయి కడుక్కోవాలంటే ఎన్నో లక్షలు అంట. అంత సింగపూర్ టోటల్గా సింగపూర్ నెల రోజుల నుండి పాపం తెప్పించుకున్నాడు. ఆ ఇల్లు కూడా గిఫ్ట్గా ఇస్తానని చెప్పా. ఎక్కడ ఉన్నాడో తెలీదు, అడ్రస్ లేడు. మళ్ళీ ఇప్పుడు ఏదో హైకోర్టులో పిటిషన్ వేసాడు, మా నాయన వద్దంతే అన్నాడు. ధైర్యం అంటే రావాలి, తప్పు చేయకపోతే నువ్వు జిల్లా పార్టీ అధ్యక్షుడివి, మంత్రిగా పనిచేసావు. అప్పుడు సింగపూర్ నేను నా మీద వెయ్యి కోట్ల ఆస్తులు అన్నాడు. ఎక్కడ ఉండే చూపించమంటే చూపాడు, వంద కోట్లన్నా చూపించవా అంటే చూపాడు. అప్పుడు నేను కేసు పెడితే సుప్రీంకోర్టుకు పోయి బెయిల్ తెచ్చుకున్నాడు. రెండు మాసాలు అడ్రస్ లేడు. ఇప్పుడు ఇక్కడ ఐదు వారాలు అయిపోయింది.
మళ్ళీ ఎక్కడో హైదరాబాద్లో కూర్చుంటాడు, తొడదడతాడు. ఇప్పుడు నాలుగు రాష్ట్రాల్లో పోలీసులు పోయి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు కనపడ్డు. అన్నీ ఏంటంటానంటే నువ్వు అవినీతి, అక్రమాలు, దోపిడీలు చేయొచ్చు, ఆ నోరు, తల్లిదండ్రులంటే గౌరవం లేదు, ఎదుటి మనుషులంటే గౌరవం లేదు. నా ఆనవాళ్ళు మేము పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో డిఫర్ అయినాం.
చూస్తే ఈ సర్వేపల్లి నియోజకవర్గంతో నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. ఇక ప్రతి గ్రామంలో తెలిసినవని, పైగా చంద్రమోహన్ రెడ్డి గారి దగ్గర చంద్రమోహన్ రెడ్డి గారు నాయకుడిగా ఉన్నప్పటి నుంచి నేను చూసి ఇటువంటి ఇటువంటి నాయకుడిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి రాజకీయాల్లో పనిచేస్తున్న వాళ్ళు. అదే నన్ను గారు అని కాస్త వేరు చేయొద్దని వారిని ఈ సభా మాధ్యమంగా విన్నవించుకుంటున్నా. ఇవాళ పొదలకూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఒక ఐదు పడకల డయాలసిస్ సెంటర్ని ప్రారంభించుకుంటున్న సందర్భంగా గౌరవ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఐదు సంవత్సరాల పాటు ప్రజా వ్యతిరేక ప్రభుత్వానికి వ్యతిరేకంగా గలమెత్తి పోరాడిన యోధుడు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, ఆర్టీసీ జోనల్ చైర్మన్ సురేష్ రెడ్డి గారు, సిఎస్సిలో పనిచేస్తున్న వైద్య సిబ్బందికి, మా ఏఎన్ఎం ఆశా వర్కర్లందరికీ అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది ఇవాళ రెండు కార్యక్రమాలు. ఒకటి వింజమూరు ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరులో, రెండోది సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరులో ఐదు పడకల డయాలసిస్ సెంటర్ని ప్రారంభించుకున్నాం. ఎందుకు ఆనందంగా ఉందంటే, నేను దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల పాటు మీ నియోజకవర్గానికి సంబంధించిన నాయకుడు శిక్షరికంలోనే పెరిగి ఇవాళ పార్టీలోకి వచ్చి పార్టీలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం కూటమి పోటీ చేసే అవకాశం కలిగించింది ధర్మవరం నుంచి, గెలిచిన తర్వాత మంత్రి చేసింది. వీటికి అన్నిటికీ ప్రధాన కారణమైన గౌరవనీయులు ఈ దేశ భారత ఉపరాష్ట్రపతిగా పనిచేసిన వెంకయ్య నాయుడు గారు ప్రాతినిధ్యం వహించిన ఉదయగిరిలో, ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన ఉదయగిరిలో, వారి పుట్టిన ఊరైన సర్వేపల్లిలో ఈ ఇవాళ ఈ డయాలసిస్ సెంటర్ను ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మీకు తెలుసు, ఆయన ఈ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ పథకాల మీద కానీ ప్రతి ఒక్కరిని మాట్లాడుతూనే ఉంటారు. నన్నైతే ఎన్ని సందర్భాల్లో ఏ ఏ పనులు చెప్పారో ఇక్కడ చెప్తారు. సార్ పొదలకూరులో ఉంది కదా సార్, పొదలకూరు అవుతుందయ్యా, మరి ముత్తుకూరులో ఉంది కదా, అక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళ గురించి సిఎస్సి ఏం చేస్తున్నారు అని కాదు సార్, వెంకటాచలంలో అంటే వెంకటాచలం ఉంది, ఇప్పుడే చెప్పారు కదా తొంభై వేల జనాభా ఉంది, పొదలకూరు యాభై పడకలు చేయాలా అని చెప్పి ఇటువంటి అనేక రకాలని చెప్తున్నారు. ప్రధానంగా వారు రెండోసారి మూడోసారి అడిగింది ఏంటంటే డయాలసిస్ సెంటర్ వెంటనే మంజూరు చేసి, నువ్వు నేను ఒకరోజు నెల్లూరుకు వచ్చిందా, నెల్లూరుకు వస్తే పక్కన కూర్చొని నువ్వు తర్వాత సార్ చూద్దాం సార్ ఇంకా చూ చాలా ముందు నువ్వు నువ్వు ముందు నేను అనౌన్స్ చేయి అన్నారు. నేను మీడియా ఎదురుగా అనౌన్స్ చేశాను. అనౌన్స్ చేసిన తర్వాత తప్పదు కదా, తప్పదు వెంటనే దాన్ని మంజూరు చేశాం. అంటే అంటే కార్య సాధకులు ఎలా ఉంటారనేది చెప్పి లే జరగాలి. నా నియోజకవర్గంలో డయాలసిస్ కారణంగా అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు, చాలా దూరం వెళ్లాల్సి వస్తుంది, బస్సు ప్రయాణం. గతంలో అయితే రోడ్లు కూడా ఎట్లుండేవో మీకు తెలుసు, ఇప్పుడంటే మంచి రోడ్లు వచ్చాయి. కాబట్టి ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో పొదలకూరులో ఒక డయాలసిస్ సెంటర్ కావాలని తీసుకురావడమే కాకుండా ప్రభుత్వం సహకారం కేవలం ఐదు పడకలకు మాత్రమే చేస్తే తను సొంతంగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఇంకొక మూడు పడకలు మూడు పడకలు సొంతంగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. చూడండి, నియోజకవర్గంలోని ప్రజల మీద ఎంత చిత్త, వారి సంక్షేమం పట్ల, వారి ఆరోగ్యం పట్ల ఎంత చిత్తశుద్ధి అనే విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది. ప్రభుత్వం ఐదు ఇస్తే ఇంత పెద్ద ప్రభుత్వం, ఆయన ఒక ఎమ్మెల్యేగా ఇంకా కొత్తగా మూడు తెచ్చుకున్నారు. ఎనిమిది పడకల నేను అడుగుతున్నా మా సూపరింటెండెంట్ గారిని, టెనెక్టెప్లేస్ ఇంజక్షన్ ఏంటంటే ఒక స్టెమీ అనే కార్యక్రమం తీసుకొచ్చాం. సెగ్మెంట్ ఎలివేటెడ్ మయోకార్డికల్ ఇన్ఫాక్షన్ అంటారు వాటిని. ఈ గుండె జబ్బు వచ్చిన వాళ్ళ సంఖ్య ఎక్కువ పెరుగుతుంది కాబట్టి అది కూడా దానికి మధ్యనే ఒక కారణం పెరుగుతుంది. కాబట్టి గోల్డెన్ అవర్లో వాళ్ళని కాపాడుకోవాలంటే ఇక్కడ గుండె జబ్బు ఎవరికైనా వచ్చిందంటే గతంలో నెల్లూరు పోవాల్సిన పరిస్థితి తప్ప గోల్డెన్ అవర్లో కాపాడుకునే ఇది ఉండేది కాదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం సహకారంతో చంద్రబాబు నాయుడు గారి ఆయన దూరదృష్టితో ఇవాళ టెనెక్టెప్లేజ్ అని ఒక నలభై ఐదు వేల విలువ చేసే ఇంజక్షన్లని ఈ ఆసుపత్రిలో పెడుతున్నాం. ఎవరైనా గోల్డెన్ అవర్లో ఇబ్బంది వచ్చి గుండె జబ్బు వస్తే వెంటనే ఆ ఇంజక్షన్ థ్రాంబోలిసిస్ చేసి ఆ ఇంజక్షన్ ఇవ్వడం ద్వారా ఆ ప్రాణాలను కాపాడుతున్నాం. ఆ కార్యక్రమం మొదలు పెట్టినప్పటి నుంచి ఇవాళ రెండు వేల ఎనిమిది వందల మందికి ఆ ఇంజక్షన్ ఇస్తే కేవలం పన్నెండు మంది మాత్రమే చనిపోయారు. మిగతా అందరి ప్రాణాలను కాపాడగలిగాం. రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది ప్రాణాల్ని కేవలం ఆ గుండె జబ్బు కారణంగా పోకుండా గోల్డెన్ అవర్లో ఆ ఇంజక్షన్ ఇచ్చి ఉచితంగా ఇవ్వడం ద్వారా కాపాడుతున్నాం. అది ఈ ప్రభుత్వానికి పేద ప్రజల ఆరోగ్యం మీద ఉన్న చిత్తశుద్ధి. ఇవి మారణంగా చనిపోతున్నారు వాళ్ళ. కేవలం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులోనే డెబ్బై మూడు వేల కొత్త క్యాన్సర్ వస్తే నలభై ఒక్క వేల మంది చనిపోయారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని క్యాన్సర్ ఏంటి వచ్చిన తర్వాత మనం గుర్తించాం, గుర్తించకపోతే తీవ్రత పెరుగుతుంది, లాస్ట్ స్టేజ్లో వచ్చిన తర్వాత ప్రాణాలను కాపాడడం అసాధ్యం అవుతుంది. ఆ క్రమంలో ఆ కుటుంబం ఆర్థికంగా చితికిపోతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఉచితంగా నాలుగు కోట్ల పది లక్షల మంది ఇవాళ నోటి క్యాన్సర్ ఎక్కువ బారిన పడి చనిపోతున్నారు. అందుకని నోటి క్యాన్సర్ కానీ లేదా మహిళలకైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి అమ్మాయికి రొమ్ము క్యాన్సర్ పరీక్షలు కానీ లేదా ముప్పై సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి సర్వైకల్ గర్భాశయ ముఖద్వార పరీక్షల ద్వారా ఇంటి దాకా పంపించి మా ఏఎన్ఎంలని మా ఎమ్మెల్యేహెచ్పీలని ఇంటికి పంపించి పరీక్షలు నిర్వహిస్తున్నాం. ఎవరైతే అనుమాన కేసులు వస్తున్నాయో వాటిని మళ్ళా పెద్ద ఆసుపత్రికి పంపించి అక్కడ ఒక ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్ ని ప్రత్యేకంగా పెట్టి దానికోసం నూట యాభై మూడు మంది స్పెషలిస్ట్ డాక్టర్లను పెట్టి రెండు వందల యాభై మంది నూట యాభై మంది సూపర్ స్పెషల్ డాక్టర్లను పెట్టి, రెండు వందల యాభై మంది స్పెషలిస్ట్ డాక్టర్లను పెట్టి, నాలుగు వేల ఐదు వందల మెడికల్ ఆఫీసర్లను పెట్టి, నాలుగు వేల ఐదు వందల ఏఎన్ఎంలను పెట్టి, పద్దెనిమిది వేల మంది ఆశా వర్కర్లను పెట్టి ఇవాళ ఒక ఆరోగ్య వ్యవస్థను పటిష్టపరిచే విధంగా ఉచితంగా పరీక్షలు నిర్వహించడం వల్ల వాటిని నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదా ప్రాథమిక దశలోనే నువ్వు గుర్తిస్తే సరైన చికిత్స అందించి ఏ కుటుంబంలో కూడా ఒక్క ప్రాణం కూడా పోకుండా క్యాన్సర్ కారణంగా కాపాడుకునే అవకాశం ఉంది. అటువంటి క్యాన్సర్ పరీక్షల్ని రాష్ట్రంలో మనం పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. ఎందుకు?
Hi Nellore, please subscribe to N three T V.
C M R and Chandana Brothers లో వెండి వెలుగులు రెండు వేల ఐదు వందల రూపాయల పైన వస్త్రాల కొనుగోలుపై వెండి ఉచితం. వెడ్డింగ్ సెలబ్రేషన్ సేల్. మా కంచి మాస్టర్ వీవర్స్ వారి కళా నైపుణ్యంతో అందమీ అసూయపడేట్టుగా నేయించిన కంచిపట్టు చీరలు మీ ఇంట జరుగు వివాహ వేడుకలలో మీకు మరింత అందాన్ని చేకూర్చుతాయి. వేలాది రకాల కంచిపట్టు, ధర్మవరం, దేవరాగ పట్టు, ఇక్కత్ పట్టు, కామాఖ్య పట్టు, సౌభాగ్య పట్టు వంటి వేలాది రకాల కంచిపట్టు చీరలు కంచి ధరలకే. ప్యూర్ జార్జెట్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, డిజైనర్ వర్క్ సారీస్, కాటన్ చీరలు, నేత చీరలు, పెట్టుబడి చీరలు మిల్లు ధరలకే. Men's wedding suits, sherwanis, kurta pyjama, branded readymades, women's wear విభాగంలో churidars, dress materials, ghagras, western wear, చిట్టిపొట్టి చిన్నారులకు అందమైన రెడీమేడ్స్, సరికొత్త మోడల్స్ హోల్సేల్ ధరలకే. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana Brothers, trunk road, Nellore.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, New Year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే. కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces. Ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట layout, Nellore.
Kanchipuram Perumal Silks one plus one మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.